శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారులపై ఒత్తిళ్లు తెచ్చి వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారన్న ఆరోపణలకు బలం చేకూరేలా ఓ ఆడియో టేప్ బయటపడింది. తనపై తీవ్ర ఒత్తిడి ఉందని, తప్పని పరిస్థితుల్లో కేసు పెడుతున్నారంటూ ఎక్సైజ్ సీఐ వైసీపీ నేతను క్షమాపణ కోరిన ఆడియోను హిందూపురం వైసీపీ సమన్వయకర్త దీపిక విడుదల చేశారు. Hindupuram one town police station పరిధిలో వైసీపీ నేత ప్రశాంత్ గౌడ్పై ఎక్సైజ్ సీఐ లక్ష్మి దుర్గయ్య కేసు నమోదు చేశారు. అయితే ఇది పూర్తిగా అక్రమ కేసు అని, రాజకీయ కక్ష సాధింపులో భాగమేనని వైసీపీ ఆరోపిస్తోంది. దీనికి నిదర్శనంగా హిందూపురం వైసీపీ సమన్వయకర్త దీపిక ఎక్సైజ్ సీఐ మాట్లాడిన ఫోన్ కాల్ రికార్డును విలేకరుల సమావేశంలో బయటపెట్టారు. ఈ ఆడియోలో సీఐ లక్ష్మి దుర్గయ్య ప్రశాంత్ గౌడ్ను ఉద్దేశించి తనపై తీవ్ర ఒత్తిడి ఉందని, తప్పనిసరి పరిస్థితుల్లో కేసు పెడుతున్నానని, తనను క్షమించాలని కోరడం సంచలనం రేపుతోంది. అధికారులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంటూ B C working president Ramesh Goud ధ్వజమెత్తారు.
వచ్చిన పత్రికా సోదరులకు, అలాగే మా వైఎస్ఆర్సీపీ
దాదాపు ఈ పదిహేడు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులతోనూ, అరెస్టులతోనూ, దాడులతోనూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటటువంటి పూర్తిగా క్షీణించిపోయినటువంటి విషయం మనకు తెలిసినటువంటి విషయమే. మరి అందులో భాగంగానే మా పార్టీకి సంబంధించినటువంటి స్టేట్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి ప్రశాంత్ గారి పైన కేసులు పెట్టడం, మరి ఆ కేసులు కూడా సరిపోవు, మరొక ప్రైవేట్ కేసులు కూడా స్వయంగా ఏదైతే సీఏలు ప్రైవేట్ కేసులు కూడా పెట్టేదానికి ముందుకు రావడం జరిగింది.
కుటుంబానికి వచ్చిన పత్రికా సోదరులకు, అలాగే మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మొన్న అంటే ఇరవై ఒకటో తేదీన ఎక్సైజ్ సిఐ గారు నా మీద ఒక వన్ టౌన్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఏమంటే నేను ఆయన్ని ఏదో ఫోన్లో తిట్టాను అని ఒక కేసు పెట్టడం జరిగింది. అందుకు ముందే, కేసు పెట్టక ముందే నాకు వేరే వాళ్ళ ద్వారా కాల్ చేయమని చెప్పారు. ఆయన కాల్ చేసినప్పుడు ఆయన పూర్తిగా నేను నీ మీద ఇప్పుడు కేసు పెట్టకపోతే నన్ను మూడు సంవత్సరాలు వీఆర్లో పంపిస్తున్నారు, నన్ను క్షమించు, నేను తప్ప తప్పని పరిస్థితుల్లో ఈ కేసు పెట్టాల్సి వస్తుంది అని ఆయన వాపోయారు. ఆ వీడియో మీరు విన్నారు. మరి ఆయనతో ఎందుకు ఎవరు ప్రెజర్ పెట్టి ఆయన నా నేనంటే వాళ్ళకి ఎందుకు